ఏ విధంగా జరిగింది అని చెప్పి మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నా. సాక్ష్య ఆధారాలతో సహా చూపిస్తా. మామూలుగా అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏ రాష్ట్రమైనా కూడా, ఏ ప్రభుత్వాన్ని తీసుకున్నా కూడా ఆ ప్రభుత్వం అప్పులు చేయడము, అప్పులు తీసుకోవడం అన్నది బడ్జెట్లో భాగమే. ఇవన్నీ సర్వసాధారణంగా జరిగే విషయాలే. ప్రతి ప్రభుత్వానికి, ప్రతి రాష్ట్రానికి FRBM limits ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది GSDPలో ఇంత పర్సంటేజు మీరు బారో చేసుకోవచ్చు అని. ఆ బారో చేసుకునే సొమ్ము RBI ద్వారా, SDLs ద్వారా, SDLs రూపేణ, స్టేట్ డెవలప్మెంట్ లోన్స్ రూపేణ RBI ద్వారా ఆ అప్పులు కూడా ఆర్గనైజ్ చేస్తారు. ఏ ప్రభుత్వమైనా కూడా ఇంత పర్సంటేజ్ RBI ఏదైతే చెప్తుందో, GSDPలో ఇంత పర్సంటేజ్ అని ఏదైతే చెప్తుందో, 3%, 3.5% of the GSDP అని ఏదైతే చెప్తారో అంతే పర్సంటేజ్లో ఎవరైనా తీసుకోగలుగుతారు. బియాండ్ that percentage ఎవరు తీసుకునేదానికి స్వేచ్ఛ ఉండదు అన్న సంగతి అందరికీ తెలిసి ఉన్న సంగతే. కానీ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ప్రచారాలు చేశారో, చంద్రబాబు నాయుడు గారి కూటమి ఏ రకంగా ప్రచారం చేశారో, చంద్రబాబు గారి ముఠా ఏ మాదిరిగా ప్రచారం చేశారో మీ అందరికీ తెలుసు. ఏ బ్యాంక్ అయినా కూడా రుణాలు ఎవరికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వానికైనా ఇవ్వాలన్నా ఇది ఒక ప్రొసీజర్. ఒకవేళ కార్పొరేషన్ ఏదైనా లోన్లు తెచ్చుకోవాలన్నా కూడా ఆ కార్పొరేషన్ను కూడా ఇష్టం వచ్చినట్టుగా లోన్లు తీసుకునే పరిస్థితి కూడా ఉండదు. ఏ బ్యాంక్ అయినా కూడా చంద్రబాబు ముఖమో జగన్ ముఖమో చూసి ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వానికి లేదా ఒకవేళ కార్పొరేషన్ తీసుకున్నట్లయితే ఆ కార్పొరేషన్ తీర్చగలుగుతుందా లేదా అన్న కెపాసిటీస్ని ఆధారంగానే తీసుకుని ఇస్తారే తప్ప చంద్రబాబు సుందర ముఖార విందాన్ని చూసో, జగన్మోహన్ రెడ్డి సుందర ముఖార విందాన్ని చూసో ఎవరు ఏ బ్యాంకులు లోన్లు ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కార్పొరేషన్లకు కానీ ఏదైనా లోన్లు ఇచ్చేటప్పుడు.
నమస్తే రాష్ట్ర ప్రజలందరికీ. మరొకసారి మా అన్న కోసం మళ్ళీ వచ్చాను. మా అన్న ఏమంటున్నాడంటే, మీరు కరెక్ట్గా దాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. మరి ఆ అర్థం చేసుకునే దానికే నేను మా అన్న గొంతుతో మాట్లాడుతున్నాను. మీరు కొద్దిగా మనసు పెట్టి కొద్దిగా ఆలోచించాలని చెప్తున్నాను. ఇప్పుడు మా గజనన్న పార్టీ, సారీ మా జగనన్న, సారీ నేను ఆపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ఇట్లా మాట్లాడాను కాబట్టి మా గజనన్న అనేసి అప్పుడప్పుడు వచ్చేస్తుంది, మీరు పట్టించుకోవద్దు. మా జగనన్న పార్టీలో ఉన్నప్పుడు, అంటే మా హయాం ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మాకు ఎక్కడా కూడా లోన్లు పుట్టకూడదు అని చెప్పి, ఎందుకంటే అప్పుడు వీళ్ళ మాట వింటున్నారు. మాది హయామైనా కూడా మేము పార్టీ గెలుచున్నా కూడా మాకు కేంద్రంలో కానీ ఎక్కడా కూడా మా మాట చెల్లుబాటు కానీయకుండా మా జగనన్నని మోసం చేసి వీళ్ళు అలా చేశారు. లేదంటే మాకు అప్పుడు లోన్లు ముట్టేటివి. మేము ఎక్కడా కూడా మీకు ఇప్పుడు సచివాలయంలో కుదరబెట్టామంటే మాకు అక్కడ చెల్లుబాటు కాక, అర్థమైందా? మేము అవి ఇవి బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నామంటే మాకు వీళ్ళు ఆర్బీఎఫ్ దగ్గర అడ్డు పెట్టేస్తారు కాబట్టి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు, ఈయన నారా లోకేష్ గారు వీళ్ళంతా పోయేసి ఆర్బీఐ వాళ్ళతో మాట్లాడేసి, ఎందుకంటే అప్పుడు హయాంలో వాళ్ళు లేకపోయినా వాళ్ళకి అంత పలుకుబడి ఉండింది, అర్థమైందా? మేము కష్టపడి ఈవీఎం ట్యాంపరింగ్ లేకుండా నిజాయితీగా 151 గెలిచాం అప్పుడు. ఏది 2019లో గెలిచినప్పటికీ వీళ్ళు 2022 5/4 2022లో వెళ్ళి ఆర్బీఐ దగ్గర మాకు లోన్ రానియకుండా ఆపేసినారు. మీకు అది అర్థం కావాలి, అది అర్థం చేసుకోవాలి ప్రజలలా. మరొక విన్నపం ఏంటంటే, మేము ఆ రిషికొండలో కానీ లేదా తాడేపల్లిలో కానీ ఆ చుట్టూ వేసుకున్న ప్రహరీ అంతా కూడా మేము కష్టపడి సంపాదించుకుంది. మా అన్న తెలివితో తెలివి ఉపయోగించి కష్టపడి ఏంది ప్రజల్ని మోసం, కష్టపడి ప్రజల్ని మోసం చేసాం. మేము కష్టపడి ప్రజల్ని మోసం చేసి సంపాదించిన అది కష్టార్జితం. మాకెవరు కూడా సరే కేంద్రం నుంచి కానీ లేదా ఆర్బీఎఫ్ నుంచి కానీ మాకు ఒక్క రూపాయి బిల్ల రాల. మేము కష్టపడి మా నాయన ఉన్నప్పుడు, అదే మా జగనన్న వాళ్ళ నాయన ఉన్నప్పుడు, మా పెదనాయన ఉన్నప్పుడు మా పెదనాయన పేరు పెట్టుకొని మేము లూటీలు చేసాము, దొంగతనాలు చేసాము, కబ్జాలు చేసాము. ఆ భూములన్నీ అమ్ముకొని నేను జాగ్రత్తగా ఎత్తి పెట్టుకుంటే దాంట్లో భాగం కావాలని చెప్పి మా అమ్మ, మా చెల్లి, అదే మా అన్నోళ్ళ చెల్లెలు అవరమే, అదేవిధంగా మా పెద్దమ్మ ఆమె ఒకటి అయిపోయేసి మా అన్న మీద గొడవకు వచ్చా. బాగా ఆలోచించండి ప్రజలారా, మీరు ఏదైనా ఆలోచించండి, మీరు బాగా ఆలోచించండి. ఇది కరెక్ట్ అని అంటారా? మా అన్న కష్టపడి వాళ్ళ నాయన పేరు పెట్టుకొని, మా పెదనాయన పేరు చెప్పుకొని కష్టపడి లూటీ చేసి సంపాదించిన సొమ్ముని ఎవరైనా సరే వాళ్ళ చెల్లెలు షర్మిలాకి, వాళ్ళ అమ్మ భారతమ్మకి ఎట్టిస్తారు? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఏ చట్టంలో ఉంది న్యాయము? అది పక్కన పెడితే మేము కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని మేము కష్టపడి ప్రజల్ని మోసం చేసి సంపాదించుకున్నాము. మేమేం ఇది చేయలేదే, దొంగతనం చేయలేదే. మేము కష్టపడి ప్రజలను మోసం చేసి మందు, దొంగ మందు అమ్మేసి మేము తెచ్చుకున్నాం, మేము సంపాదించుకున్నాము. పథకాలని చెప్పి ఈడ పొడిచినాం, ఆడ తీసినాం, ఈడ ఇచ్చినాము. 10 రూపాయలు ఇచ్చేది, ఓకే, 500 రూపాయలు తీసుకునేది. అది మేము కష్టపడి ప్లాన్ వేసుకొని చేసుకుందయ్యా. మీరేంది మీరు మా మీద పడి చేస్తారు? ఇప్పుడు వీళ్ళకి ఇట్లా ఇస్తున్నారంటే ఇప్పుడు వీళ్ళు పోయి అడుక్కున్నారు. మేము అప్పుడు అడగలా, మేము ఇంట్లోనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇస్తారు కదా. ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రతిపక్ష పదవి మాకు ఇవ్వలేదో, మేము అప్పుడు కూడా ఏం చేసామంటే ఇంట్లోనే కూర్చో ఉన్నాం. వాళ్ళు మనల్ని పిలవలా, మేము పోయినాం అప్పటికే. ఇప్పుడు ఒకసారి పోయి కనబడాము. మాకు డెవలప్మెంట్కి ఫండు కొద్దిగా ఇచ్చారు. అది మాకు తినేదానికి సరిపోవాలా, మేము ఎత్తి పెట్టుకునేదానికి సరిపోవాలా. మళ్ళీ ఇదంతా ఎత్తి మళ్ళీ ప్రజలకి పెట్టాలంటే ఎట్టా? ఏమన్నా మళ్ళీ డెవలప్మెంట్ లేదంటారు. ఎక్కడి నుంచి తేవాలా మీరు చెప్పండి. ఇప్పుడు మా అన్న హయాంలో ఉన్నప్పుడు, మా జగనన్న హయాంలో ఉన్నప్పుడు ఎన్ని కోట్ల అప్పుని వాళ్ళకి ఇచ్చాం మేము. అంత నీట్గా నిజాయితీగా కష్టపడి మేము సంపాదించుకొని మేము బతుకుతుంటే వీళ్ళు మా మీద రాళ్ళు వేస్తే ఎట్టిది? ఇప్పుడు మీకు వచ్చింది ఆ పార్టీ, మీరు కూడా కష్టపడండి. మీరు కూడా ప్రజల దగ్గర కష్టపడి బాగా ఎక్కువ రేట్లుగా మీ ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నారు మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అందరూ అమ్ముతున్నారు. మీరు కూడా అలాగే సంపాదించుకోండి. సో ఇదైతే కరెక్ట్ కాదు. మా అన్నని మీరు ఇలా చేయకూడదని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు అర్థం చేసుకోండి కొద్దిగా అది.